హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో అయితే జొన్న మెంతి రోటీ అండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే దాగి ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా ఎప్పుడు జొన్న రొట్టెలే కాకుండా, జొన్న దోశలు కాకుండా ఇలా కొత్తగా మెంతాకు వేసి అయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే దాగి ఉన్నాయండి ఈ జొన్న పరోటాలో. మెంతులు అయితే మన మెంతి ఆకు అయితే ఇక్కడ మన జీర్ణక్రియ మెరుగుపరచడంలో మంచిగా తోడ్పడుతుందండి. ఇక్కడ నేను 2 కట్టల దాకా మెంతాకుని శుభ్రంగా ఒలుచుకొని వాష్ చేసుకొని ఒక ట్రైనర్లో అయితే వంచేసి పక్కన ఉంచుకున్నానండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మనం రోటీ చేయడానికి ఎంత పిండి క్వాంటిటీ అయితే మీకు ఎంత అయితే అంత తీసుకోండి. కానీ నేను ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మెంతాకునైతే వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా నేనైతే పట్టి వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక రోటీని ఎలా తయారు చేసుకుంటామో అదేవిధంగా ఒక పలక పైన కానివ్వండి, లేకపోతే మీ దగ్గర మీరు ఏ రోటీలు ఎలా చేసుకుంటారో అదే విధంగా అయితే పలక పైన అయితే ఈ విధంగా తట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత రోటీని అయితే పెనం పైన వేసేసుకోవాలి. మనకు వెయిట్ లాస్ కావాలనుకునే వారి కోసం అయితే ఇలా చేయండి. ఒక క్లాత్ తీసుకొని వాటర్ వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకొని చూడండి, నాకైతే రోటీ చక్కగా అయితే ఒక సైడ్ అయితే కాలిపోయింది. ఇప్పుడు మనం తిరగా వేసుకున్నాం అనుకోండి, చూడండి ఈ విధంగా అయితే వచ్చింది. వెయిట్ లాస్ కావాలనుకున్న వారి కోసం అయితే ఇలా ట్రై చేయండి. ఒకవేళ పిల్లలు అలాంటి వారు లంచ్ బాక్స్లోకి అయితే మనం ఆయిల్ వేసి ఎలా ప్రిపేర్ ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అదే సైజులో కాకుండా కొద్దిగా చిన్న సైజులో అయితే పరోటా అయితే చేసేసుకుందాం. జొన్న పరోటా అయితే చేసేసుకుందాం. నేనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. ఇక్కడ నాన్ స్టిక్ పెనం వాడుతున్నానండి. పెనం పైన రోటీ వేసేసుకొని ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసేసుకోండి. చూడండి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత చక్కగా అయితే ఒక సైడ్ అయితే కాలిపోయింది. చూడండి ఇప్పుడైతే మనం తిప్పి వేసుకుందాం. ఈ జొన్న పరోటాకి ఆయిల్ వేసుకొని కాల్చుకోవడానికి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే జొన్న పిండి కదండి, చాలా క్రిస్పీగా అయితే కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ శాతం మంది పిల్లలైతే అస్సలు రోటీ తినడానికైతే ఎక్కువ ఇష్టపడరండి. ఇలా ట్రై చేయండి, తప్పకుండా వాళ్ళకి బాగా నచ్చుతుంది. లంచ్ బాక్స్ లేక కానీ ఇలా చేసి పెట్టండి. చూడండి నాకైతే ఈ విధంగా వచ్చాయి. ఈ రెసిపీలు ఇంతేనండి. ఈ రెసిపీలకి ఎలాంటి చట్నీలు కూరలు అయితే అవసరం లేదండి. డైరెక్ట్గా పెరుగుతో సర్వ్ చేసుకోవడమే. ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినదని అనుకుంటున్నాను. ఈ జొన్న మెంతి రొట్టి నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.